జబర్దస్త్ కామెడీ షోతో సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులు దగ్గరైన సంగతి అందరికీ తెలిసిందే. తొలుత వేణు వండర్స్ టీం ద్వారా షోకి ఎంట్రీ ఇచ్చాడు. కమీడియన్గా అలరించాడు. కొన్ని వందల ఎపిసోడ్స్ తర్వాత టీం లీడర్గా బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఆ తరువాత హిలేరియస్ కామెడీ స్కిట్స్తో బుల్లితెరపై సెన్సేషన్గా మారారు. జబర్దస్త్ షోతో పాటు ఢీ జోడీ, ఢీ, పోవే పోరా, drama junior, Sridevi drama company, super singer juniors, comedy stock exchange వంటి టీవీ షోలతో ఆకట్టుకున్నారు. అయితే ప్రస్తుతం సర్కార్ సీజన్ ఫోర్తో అలరిస్తూనే ఉన్నారు. హీరోగా మారిన తర్వాత కాస్త ఆయనకి ఇచ్చిన గౌరవం మారడం అనేది సహజం. కానీ సుడిగాలి సుధీర్ విషయంలో అది జరగలేదు. పైగా మునుపటి కంటే డోస్ పెంచి ఆయనపై కామెంట్లు, కొన్ని ఫ్యాన్స్ జీర్ణించుకోలేని పంచులు వేస్తున్నారు. ఇక ఆ మధ్యలో స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా సెటైర్స్ వేశారు. ఇక సుడిగాలి సుధీర్ పై తాను వేసిన కొన్ని ఇబ్బందికరమైన పంచులపై రీసెంట్ ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి సుడిగాలి సుధీర్ గురించి మాట్లాడారు. వీరిద్దరు కలిసి drama juniors, comedy stock exchange వంటి టీవీ షోల్లో పనిచేశారు. ఆ సమయంలో జడ్జి హోదాలో ఉన్న అనిల్ రావిపూడి సుడిగాలి సుధీర్పై కొన్ని చీప్ పంచులు పేల్చారు. అయితే ఆ విషయంలో తాను కూడా ఎంతో బాధపడ్డానని అనిల్ రావిపూడి తాజాగా చెప్పుకొచ్చారు. జనాలు అతనిపై పంచులు వేస్తే ఎంజాయ్ చేస్తారని, అందుకే రైటింగ్ టీం కొన్ని పంచులు రాసిచ్చేదని, తన సొంత మాటలు కాదని అనిల్ రావిపూడి క్లారిటీ ఇచ్చారు.